ఓం నమ శివాయ. ఇప్పుడు మీరు చూస్తున్నది షిరిడీలో ప్రసాదం అన్నమాట. భక్తి నివాసంలో పక్కలోనే మనకి ప్రసాదాలయం ఉంటుంది. అక్కడ వెళ్ళి మనం ప్రసాదం అయితే తినచ్చు. ఎనీ టైం మనము మూడు పూటలో తినచ్చు. ఇక్కడ యా టైమింగ్స్ అయినా వెళ్ళి తినచ్చు. అంత మనం ఇక్కడ రూమ్ తీసుకున్నామని చెప్తే చాలు, వాళ్ళు ఎనీ టైం లోపలికి అలా ఇస్తారు. అలాగే మనకు అక్కడ ఒక టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకొని వెళ్ళి మనం ప్రసాదం అయితే తినేసి రావచ్చు. అలాగే మనము షిరిడి వెళ్తే మెయిన్గా అన్న ప్రసాదాలయంకి అయితే వెళ్ళి ఒక్కసారైనా తినాలి. ఎందుకంటే ఆ సాయినాథుడే వండిన చోటంట ఇది, వండి అందరికీ వడ్డిస్తున్న చోటు అని అంటారు. అందుకోసము ఇక్కడ మనము ఒక్కసారైనా తినాలి. మేమైతే వచ్చాము సాయంత్రము. సాయంత్రం అంటే ఏడు గంటలకి ప్రసాదం తిందామని. ఇలా లోపలికి వెళ్తే మనకి మెయిన్ టెంపుల్లోనే టికెట్స్ అని, మనము బాబా దర్శనానికి వెళ్ళినప్పుడే మనకి అన్నదాన టికెట్స్ ఇస్తారు. లోపల ప్రసాదంతో పాటు ఈ టికెట్స్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకొని మేమైతే వచ్చి ఇక్కడ భోజనం అయితే చేస్తున్నాము. ఈ భోజనానికి చూడండి, వేలాది మంది భక్తులు వచ్చి కూర్చున్నారు. అందరికీ ఒక్కసారిగా వడ్డిస్తారు. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వడ్డిస్తారంటే ఇంకా మాటల్లో చెప్పలేను. ఇక్కడ ఉండే ప్రసాదం టేస్ట్ అయితే ఇంకా అది మీరు తిని చెప్పాల్సిందే, అంత బాగుంటుంది. చాలా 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 అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ప్రసాదాన్ని ముక్కొని ఆ బాబా ప్రత ప్రసాదం మాకి ప్రసాదించినందుకు కోటి కోటి ధన్యవాదాలు బాబా నీకు. మళ్ళీ మేము ఎప్పుడు వస్తామో ఏమో, ఈ ప్రసాదం తినే భాగ్యము నాకు ఎప్పుడు కలుగుతుందో ఏమో అనుకుంటూ నేను ఈ ప్రసాదం అయితే తిని ఇలా బయటకైతే వచ్చాను. ఇక్కడికి వచ్చి ఆ బాబాను చూస్తూ ఈ బిల్డింగ్ చూసుకుంటూ కాసేపు అయితే ఇక్కడే బాబా సన్నిధిలో గడిపామన్నమాట. మాకు చాలా బాగా అనిపించింది. అలాగే ఇక్కడ బస్సు ఉంటుంది, బస్సులో అయితే వెళ్ళాము భక్తి నివాస్కి.